హాయ్ అండి, ఈరోజు మనం డ్రై ఫ్రూట్స్ తోటి seven type of dry fruits అండి ఇవి. దీంతో చిక్కీ చేసుకుందాం. పిల్లలు పెడుతుంటే తింటలేదు కాబట్టి ఇదివరకు లడ్డూ చేసుకున్నామండి, ఇప్పుడు చిక్కీ చేసుకుందాం. అచ్చు కింద పోసుకుందాం. దీనికి కావాల్సినవి బాదం పప్పు, అరిసె గింజలు, పుచ్చపప్పు అండి, ఇది పంప్కిన్ సీడ్స్, జీడిపప్పు, వాల్నట్స్, కిస్మిస్ అండి కావాల్సినవి. గసగసాలు కూడా వేసుకుంటే బాగుంటాయండి. అన్నిటికంటే ముఖ్యమైనది బెల్లం అండి. ఇది ఒక అర కేజీ బెల్లం తీసుకున్నా. ఎప్పుడు ఇంట్లో నెయ్యి ఉండేదండి, ఈసారి అయిపోయింది. సున్నుండలే చేసుకోవటం వలన బయట నుంచి తెప్పించానండి జిఆర్పి నెయ్యి. ఇది కూడా టేస్ట్ బాగుంటుందండి. దీంతో ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. ముందు బాదం పప్పు వేసుకుందామండి. బాదం పప్పు వేసుకుందాం. పంప్కిన్ స్వీట్స్ వేసుకుంటున్నాం. తర్వాత జీడిపప్పు, తర్వాత వాల్నట్స్, పుచ్చపప్పు మొత్తం అండి వేసేసుకుని నేతిలో వేపుకుందాం. ఇప్పుడు నెయ్యి పోసుకొని సరిపో చక్కగా వేపుకుందామండి. చాలకపోతే అప్పుడు చూసి పోసుకుందాం. చక్కగా రోస్ట్గా వేపేసుకుని అన్నీ పక్కన పెట్టుకుందాం. వేగిపోయినాయండి. పిల్లలు ఎలాగో తింటలేదు, నానబెట్టి పెట్టిన బాదం పప్పులు అయ్యి ఇలా చేసి పెడితే బాగుంటుంది అని ట్రై చేస్తున్నాను. వేగిపోయినాయండి, తీసేసుకుని ప్లేట్లు వేసేసుకుందాం. ప్లేట్లు వేసేసుకుని అప్పుడు పాకం పట్టుకుందాం. అన్నీ కలిపి కేజీ ఫ్రూట్స్ తీసేసుకున్నాం కదండి.
డ్రై
ఒక అర కేజీ బెల్లం అండి ఇది. పాకం పట్టుకుందాం. కొన్ని వాటర్ పోసుకుందామండి. అంతే దగ్గరకు వచ్చేసింది. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేసుకుందామండి. అయిపోయింది. వేసుకున్న తర్వాత గసగసాలు కూడా వేసేసుకుందామండి. అయిపోయిందండి. కొద్దిగా యాలక్కాయ పొడి వేయలేదు, ఇప్పుడు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇందులో వేసేసుకుని గరిటెతో దేనితో అద్దుకుందామండి. ఇందులో వేసేసుకుని సమానంగా చేసేసుకుందామండి. ఇలా సమానంగా చేసుకుంటే అచ్చులాగా వచ్చేది, మళ్ళీ గడ్డ అయిపోద్ది.
డ్రై ఫ్రూట్స్ చిక్కీ రెడీ అయిపోయిందండి. చక్కగా బాగానే వచ్చింది. పిల్లలు తినరు కాబట్టి ఇలా కూడా పెట్టుకోవచ్చు. చక్కగా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కాబట్టి పిల్లలు ఇష్టపడే తింటారు. మా పిల్లలు నానబెడితే తినరు కాబట్టి ఇలా చేసుకుంటున్నాను.